Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురిజాల మండలం గురిజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు అండి, ఐదవ రోజు. ఈరోజు నాలుపల్ల విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్ల విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి KMK BULLS కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి నాలుపల్ల గిత్తలండి. KMK BULLS కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి కృష్ణార్జున గిత్తలండి.